అంటే 29 గ్రామాల ఈ మొత్తమా?
హ్మ్. హ్మ్.
మొత్తం అయితే ఇంకో ఒకే అమరావతిలో 2 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉంటాయా? ఒకే ఊళ్ళో 2 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు ఉండవుగా.
హ్మ్.
అప్పుడు గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టే కదా, మరి మళ్ళీ ఈ ప్రాంతంలో ఇంకొక ఎయిర్పోర్ట్ ఎందుకు ఉంటుంది?
ఉండవు. హ్మ్. అవును.
ఇది కన్ఫ్యూజన్ కదా.
హ్మ్.
అప్పుడు నువ్వు 29 గ్రామాలే పెట్టాలి. 29 గ్రామాలే అంటే అది రాజధాని, అంతర్జాతీయ రాజధాని అయిపోతుందా?
అవును.
సింగపూర్ అయిపోతుందా?
హ్మ్.
జపాన్ అయిపోతుందా?
హ్మ్.
జర్మనీ అయిపోతుందా? పచ్చిదగా కదా అది. లేదా నువ్వు ఒక ఎయిర్పోర్ట్ ఇప్పుడు లైక్ హైదరాబాద్లో బేగంపేట మూసేసి అది పెట్టినట్టు, అంటే ఇప్పుడు గన్నవరం వాళ్ళని మోసం చేసినట్టు అంతే కదా.
అవును. హ్మ్.
కనీసం ఇప్పుడు బేగంపేటలో డొమెస్టిక్ ఏం పెట్టట్లేదు కదా, అప్పుడు గన్నవరం ఆ ప్రాంతాల వాళ్ళందరినీ మోసం చేసినట్టే కదా.
అంతే. అంతే. హ్మ్.
అసలు క్లారిటీ లేకుండా ఇప్పుడు నువ్వు ఒక నిర్ణయం తీసుకున్నావు, చెప్పాలనుకుంటున్నావు, అది స్పష్టంగా ప్రజలకు అర్థమయ్యేలా చెప్పండి.
అంతే గదా! హ్మ్.
ఎందుకు ఈ దాపరికాలు? ఇదే మీ ఇంట్లో వ్యక్తిగత ఆస్తులు కాదు కదా, మీ కుటుంబ సంబంధాలు అయితే ఎవరికి చెప్పక్కర్లేదు, నీ వ్యక్తిగతం.
హ్మ్.
రాష్ట్రానికి సంబంధించిన అంశంలో ఎందుకు ఈ దాపరికాలు, ఎందుకు మోసం చేయడాలు, ఎందుకు దగా చేయడాలు?
అవును. హ్మ్.
ఇదివరకు ఇట్లాగే రాష్ట్ర విభజన సందర్భంలో పచ్చి దగా చేశారు ప్రజల్ని.
హ్మ్.
రాష్ట్రం ఏం విడిపోదు సావదు, ఊరికనే మేము రెండు కాళ్ళు చెప్తున్నాం కదా, అక్కడ తెలంగాణ వస్తుందని చెప్పి చెప్తున్నాం, తెలంగాణకు మద్దతు ఇస్తున్నాం అంతే అని ఇదే కాంగ్రెస్ చెప్పింది, ఇదే తెలుగుదేశం చెప్పింది ఆంధ్ర వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము జస్ట్ ఓట్ల కోసం అక్కడ చెప్తున్నాం, మీరేం కంగారు పడకండి, రాష్ట్రం విడిపోయే.
అవును.